Kannada stars Shivaraj Kumar, Upendra, Raj B Shetty కలిసి నటించిన లేటెస్ట్ చిత్రం ఫార్టీ ఫైవ్. ఫ్యాంటసీ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా కన్నడలో డిసెంబర్ నెలలో రిలీజ్ అయింది. అయితే న్యూ ఇయర్ కానుకగా చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేశారు. మరి ఈ సినిమా ప్రేక్షకులు ఎంతమేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన వినయ్ ఓ కుక్క కారణంగా బైక్ యాక్సిడెంట్ అయ్యి మరణించినట్టు కల వస్తుంటుంది. క్రమంగా అతడి కలలోని కొన్ని సన్నివేశాలు నిజమవుతూ ఉంటాయి. రోసి అనే ఆ కుక్క రాయప్ప అనే డాన్కు చెందింది. ఆ కుక్కని తన తల్లిలా చూసుకుంటాడు రాయప్ప. తన కుక్క చావుకు కారణమైన వినయ్ను నలభై ఐదు రోజుల్లో చంపేస్తానంటూ రాయప్ప వార్నింగ్ ఇస్తాడు. రోజులు లెక్క పెట్టుకుంటున్న వినయ్ జీవితం అస్తవ్యస్తంగా మారుతుంది. ఈ క్రమంలో శివ వినయ్ జీవితంలోకి వస్తాడు. వినయ్ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు శివ ప్రయత్నిస్తుంటాడు. ఇంతకీ ఈ శివ ఎవరు, వినయ్కి ఎందుకు సాయం చేయాలనుకుంటాడు, రాయప్ప వినయ్ను చంపేస్తాడా అనేది మిగిలిన సినిమా కథ. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడిగా తొలి ప్రయత్నంలోనే ఇంతమంది స్టార్స్ ను ఒప్పించడం అర్జున్ జన్యకు పెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. కన్నడ ఇండస్ట్రీకి చెందిన ముగ్గురు స్టార్ నటులను ఒకే చిత్రంలో ఒప్పించడం అతడి ప్రతిభకు నిదర్శనం. సినిమాలోని పాత్రలను చక్కగా డిజైన్ చేశారు. రాజ్ బి శెట్టి సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ తో తన పాత్రను పోషించిన తీరు ఆకట్టుకుంటుంది. మరణ భయం, దానితో పాటు జరిగే పరిణామాలను తన అభినయంతో బలంగా ఆవిష్కరించాడు. ఈ సినిమాలో విలన్ గా మారిన ఉపేంద్ర తన స్టైలిష్ లుక్స్, ఫైట్ సన్నివేశాలతో అభిమానులను ఆకట్టుకుంటాడు. ఇక సెకండ్ హాఫ్ లో ఎంట్రీ ఇచ్చే శివరాజ్ కుమార్ కూల్ పెర్ఫార్మెన్స్ తో కథకు బలం చేకూర్చాడు. సినిమా ప్రారంభంలో వచ్చే సీన్స్ ఆకట్టుకుంటాయి. తర్వాత ఏమవుతుందో తెలుసుకోవాలని ఉత్కంఠను కలిగిస్తాయి. వివిధ దేవతా రూపాలు ఉపేంద్రతో పోరాడే క్లైమాక్స్ ఫైట్ అద్భుతంగా చిత్రీకరించబడింది. మొత్తం సినిమాలో చూసేందుకు తప్పనిసరిగా ఎదురు చూడాల్సిన బెస్ట్ పార్ట్ ఇదే. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే సినిమా ప్రారంభం కాగానే బాగానే ఉంటుంది. సెటప్ చూస్తే ఏదో భారీగా ప్లాన్ చేశారనే భావన కలుగుతుంది. కానీ క్రమంగా వేగం తగ్గిపోతూ కథ నట్ట నత్తనడకన సాగుతుంది. కొన్ని సన్నివేశాలు బోరింగ్ గా రిపీటెడ్ గా అనిపిస్తాయి. ఇది కేవలం ఫస్ట్ హాఫ్ వరకే అనుకుంటే పొరపాటే. అసలు ఆట మొదలవుతుందని భావించే సెకండ్ హాఫ్ కూడా క్లైమాక్స్ వచ్చే వరకు అదే స్థాయిలో నెమ్మదిగా సాగుతుంది. ముగ్గురు స్టార్లను ఒకే సినిమాకు ఒప్పించడం గొప్ప విషయమే. కానీ వారికి మరింత బలమైన పాత్రలను ఇవ్వడంలో దర్శకుడు విఫలమయ్యాడు. ఇది పూర్తిగా కథలోని బలహీనతే. ప్రారంభంలో కొన్ని నిమిషాలు తప్ప సినిమా పెద్దగా ప్రభావం చూపించదు. క్రమంగా కథలోని వేగం తగ్గిపోయి నత్తనడకకు మారుతుంది. శివరాజ్ కుమార్ తన పాత్రను బాగానే పోషించినా ఆయనతో డిజైన్ చేసిన కామెడీ సన్నివేశాలు పండలేదు. అవి సీరియస్ గా సాగుతున్న కథలోకి అడ్డుపడుతూ పిల్లర్లు అనిపిస్తాయి. ఉపేంద్ర పాత్ర కూడా పెద్దగా కొత్తదనం చూపించదు. రావడం, ఫైట్ చేయడం, వార్నింగ్ ఇవ్వడం, వెళ్లిపోవడం అనే తరహాలోనే అతడి సన్నివేశాలన్నీ సాగుతాయి. అదే స్టైల్ పదే పదే రావడంతో చూసేవారికి విసుగు కలుగుతుంది. మొత్తం కథ కర్మ సిద్ధాంతాన్ని ఆధునిక రూపంలో చెప్పాలనేది లక్ష్యంగా ఉంటుంది. ఆ ఉద్దేశం బాగానే ఉన్నా దానికి కావాల్సిన బలమైన ఎమోషన్స్, కథన బలం లేకపోవడంతో ప్రభావం తగ్గిపోయింది. మెరుగైన రచన, బలమైన స్క్రీన్ ప్లే ఉంటే సినిమా రిజల్ట్ వేరేలా ఉండేది. ఇతర పాత్రలకు పెద్దగా ప్రాధాన్యం లేదు. ఇంటర్వెల్లో హక్కు నిలిచిన తల్లి భావోద్వేగం కూడా తర్వాత పూర్తిగా పక్కన పడేస్తారు. ఇలాంటి అనుసంధానం లేని సన్నివేశాలు ఈ సినిమాలో చాలానే కనిపిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే కర్మ సిద్ధాంతాన్ని భిన్నంగా ప్రేక్షకులకు అందించాలనే ఆలోచన అర్జున్ జన్యకు ఉన్నప్పటికీ బలహీనమైన రచన మరియు పూర్తిగా అభివృద్ధి చెందిన పాత్రలు అతడి ఆశయాన్ని పరిమితం చేశాయి. సాంకేతికంగా సినిమా మీద భారీగా ఖర్చు పెట్టినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. విఎఫ్ఎక్స్ కు పెద్ద మొత్తంలో డబ్బు వెచ్చించినా పెద్ద తెరపై అవి ఆశించిన స్థాయిలో ప్రభావం చూపించలేకపోయాయి. క్లైమాక్స్ ఓకే అనిపించినా గొప్పగా మాత్రం లేదు. దర్శకుడు అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవసరానికి మించి గట్టిగా ఉండి కొన్ని సన్నివేశాలకే సరిపోయింది. కేఎం ప్రకాష్ చేసిన ఎడిటింగ్ పూర్తిగా నిరాశపరిచింది. రెండు భాగాలను అనవసరమైన ల్యాగ్ అనిపించే సన్నివేశాలు కత్తిరించి ఉంటే రన్ టైమ్ని గణనీయంగా తగ్గించవచ్చు. ప్రొడక్షన్ విలువలు మాత్రం సగటు స్థాయిలోనే ఉన్నాయి. ఓవరాల్ గా చూస్తే ఫార్టీ ఫైవ్ కథలో కోర్ పాయింట్ ఉన్నప్పటికీ ఇది ఒక యావరేజ్ చిత్రంగా మిగిలిపోయింది. వీక్ రైటింగ్, స్క్రీన్ ప్లే కారణంగా సినిమా ప్రేక్షకులు పూర్తిగా ఆకట్టుకోలేకపోయింది. లీడ్ స్టార్స్ తమ పెర్ఫార్మెన్స్ తో మెప్పించిన వారి పాత్రలకు సరైన డెప్త్ లేకపోవడం, అనవసర సన్నివేశాలు, ల్యాగ్ కలిసి ఈ ఫ్యాంటసీ డ్రామాను డిసప్పాయింటింగ్ గా చిత్రంగా మార్చాయి. క్లైమాక్స్ తప్ప మిగతా భాగాలు గుర్తుండిపోయే సన్నివేశాలు లేవు. న్యూ ఇయర్ సందర్భంగా ఎంగేజింగ్ చిత్రాన్ని చూడడానికి వారు ఒకసారి ఈ సినిమాను చూడడం బెటర్.